Swamiye Saranam Ayyappa. చూశారు కదండి ఎంత ఖాళీగా ఉందో, అంతా ayyappa swamy మహిమ.
Swamiye Saranam Ayyappa. నేను చెన్నై సెంట్రల్ నుంచి కోటయం ఎక్స్ప్రెస్లో మధ్యాహ్నం 3:20 బయలుదేరాను. చెన్నై సెంట్రల్లో ఎంట్రన్స్ దగ్గర అడియార్ ఆనంద భవన్ అని ఒక వెజిటేరియన్ హోటల్ ఉంటుంది. మీరు కనుక డిన్నర్ ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి పార్సల్ తీసుకెళ్ళొచ్చు, అది చాలా బాగుంటుంది. సో ఇక్కడ నుంచి ట్రైన్ అయితే కనుక 3:20 బయలుదేరింది. సెకండ్ ఏసీ అయితే నేను బుక్ చేశాను. నేను చెన్నై సెంట్రల్ నుంచి లేదంటే విజయవాడ, హైదరాబాద్ నుంచి sabarimala వెళ్ళటానికి ఎలాంటి ట్రైన్స్ ఉన్నాయి, ఎలా ప్లాన్ చేసుకోవాలని ఇంకొక సపరేట్ వీడియో కూడా చేస్తాను. సో ఈ ట్రైన్లో అయితే కనుక మేము కోటయం వరకు వెళ్ళాం అనమాట.
కోటయంలో మార్నింగ్ 4:40కి దిగామండి. 40 నిమిషాలు లేటుగా వచ్చింది ట్రైను. సో ఇక్కడ నుంచి బయటికి వెళ్తే కనుక పంపా బస్సులు దొరుకుతాయి. ఇక్కడ స్టేషన్ నుంచి బయటకు వెళ్తా ఉన్నాం.
అలాగే కోటయం రైల్వే స్టేషన్లోనూ ఏసీ వెయిటింగ్ హాల్ ఉంటుంది. అక్కడే మనం రిఫ్రెష్ అవడానికి కూడా ఉంటుంది. ఇన్ కేస్ ఎవరన్నా రిఫ్రెష్ అవుదాం అనుకుంటే ఇక్కడ స్నానం కూడా చేయొచ్చు.
కోటయం బస్ స్టాండ్ ఇదండి. ఇక్కడ నుంచి బస్సులు అయితే కనుక లేవంట, పంప వెళ్ళమంటున్నారు. అందుకని చెప్పేసి మేము ట్యాక్సీ మాట్లాడుకున్నాము. ఇన్నోవా 5200 చెప్పాడు అనమాట ఇక్కడ నుంచి. సో నేను ఇంకా నలుగురు స్వాముని కలిపేసేసి షేర్ చేసుకుని వెళ్తా ఉన్నాము.
కోటయం వర్సెస్ చెంగనూరా అంటే మీరు చెంగనూరే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ కోటయంలో మేము సీజన్లో వచ్చినప్పుడైతే కనుక రైల్వే స్టేషన్ బయట నుంచి బస్సులు ఉన్నాయి, మేబీ బస్ స్టాండ్ నుంచి కూడా బస్సులు ఉన్నాయి. కానీ ఇప్పుడు చూడండి బస్సులు లేవన్నమాట. ప్రైవేట్ ట్యాక్సీ అయితే కనుక ప్రిఫర్డ్. అందుకే మీరు చెంగనూరుకి వెళ్ళండి. ఈవెన్ ఆఫ్ సీజన్లో కూడా మంత్లీ పూజ జరిగేటప్పుడు చెంగనూరు రైల్వే స్టేషన్లో బయట ట్రైన్ కనెక్టింగ్ బస్ సర్వీసెస్ అనేవి ఎప్పుడైనా దొరుకుతాయి.
7:30కి పంపలో దిగామండి.
స్వామి శరణం. అసలు భక్తులు ఎవరు లేరని చెప్పుకోవచ్చు అండి. చాలా అంటే చాలా తక్కువ ఉన్నారు, చూడొచ్చు. అసలు రష్ లేదు స్వామి, స్వాములు చాలా తక్కువ ఉన్నారనమాట. చూడొచ్చు. మామూలుగా అయితే కనుక ఎంత కిక్కిరిసిపోయి ఉంటారు స్వాములు. స్వామి శరణమయ్యప్ప. సెప్టెంబర్ 20వ తారీఖు అండి ఈరోజు మండల పూజకు వచ్చాం కదా, చూడొచ్చు. స్వాములు అయితే చాలా తక్కువ ఉన్నారు. పంబా నదిలో వాటర్ కూడా అడిక్వేట్గా ఉంది, చాలా క్లీన్గా కూడా ఉందన్నమాట. స్నానం చేయడానికి వెళ్తున్నాను ఇప్పుడు. స్నానం చేసేసి ఇక్కడ నుంచి పైకి వెళ్తాం అనమాట. స్వామి శరణమయ్యప్ప. టైం ఇప్పుడు 8 o'clock అయిందండి. స్నానం చేసాం పంబాలో, కొంచెం లగేజ్ ఉంటే ఆఫ్ లోడింగ్ కూడా చేసాం అనమాట. స్వాములు అయితే చాలా తక్కువ ఉన్నారు. సో నేను ముందుకెళ్ళిపోయేసేసి ఇక్కడ వినాయకుడి గుడిలో ఇరుముడి తీసుకుంటాను. మీలో ఎవరైనా సరే సింగిల్గా వచ్చితే గ్రూప్తో కాకుండా ఇరుముడి ఊర్లో నుంచి తెచ్చుకోవడం కష్టమైతే కనుక ఇక్కడ ఇరుముడి తీసుకోవచ్చు అనమాట. నేను ఆ విశేషాలను కూడా మీకు చూపిస్తాను. Virtual queue అయితే మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలండి. స్లాట్లు అయితే కనుక అన్నీ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ కూడా Virtual queue book చేస్తారు. ఆ బుకింగ్ స్పాట్కి దారిని చూపిస్తూ ఉంటారు అనమాట బోర్డు. టైం అయితే 8 అయింది ఎగ్జాక్ట్గా. మనం స్టార్ట్ చేస్తా ఉన్నాం స్టెప్స్ ఇక్కడ నుంచి. స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు మనం గణపతి ఆలయంకి వచ్చామండి, పంబాలో ఉన్న. సో ఇక్కడే అనమాట ఇరుముడి ఇచ్చేది, నేను చెప్పాను కదా. సో ఇరుముడి కట్టేది అయితే ఇక్కడ, అక్కడ మనం టోకెన్స్ తీసుకోవాలి. ఒక్కో టికెట్ అయితే కనుక 300 అనమాట. చూడొచ్చు, బోర్డులో కూడా ఉంది.
Thank you sir. Thank you sir. Swami ఈసారి చాలా మంది స్వాములు ఉన్నారు ఇక్కడ ఇరుముడి కట్టించుకుంటున్నాడు అండి. ప్రతి సంవత్సరం అయితే కనుక చాలా తక్కువ ఉండేవాళ్ళు. చూడొచ్చు క్యూలో ఉన్నారు. సో అండ్ నేను ఒకటి చూశానండి, మనం తెలుగు వాళ్ళు ఇరుముడి కట్టే విధానం, మరి మలయాళం వాళ్ళు ఇరుముడి కట్టే విధానం చాలా తేడా ఉంటుందన్నమాట. ఇవన్నీ ఇరుముడి బ్యాగ్స్. చాలామంది స్వాములు అయితే ఉన్నారు క్యూలో. టైం అయితే కనుక పట్టేటట్టుంది, చూద్దాం. స్వామి శరణం అయ్యప్ప. ఇరుముడి ఇప్పుడే కట్టించుకున్నానండి. ఇంక ఇక్కడ నుంచి చెకింగ్ చేస్తాం అనమాట, టికెట్ చూపించేసేసి. Virtual queue చెకింగ్ దగ్గర కొంచెం క్యూ ఉంది, చూడొచ్చు.
వర్చువల్ క్యూలో మీరు బుక్ చేసుకున్నా సరే చేసుకోకపోయినా పెద్దగా పట్టించుకోవట్లేదు, పంపించేస్తూ ఉన్నారు. లేదంటే పక్కనే అక్కడ రిజిస్టర్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉంది.
వీళ్ళంతా కూడా నైట్ పైన ఉండి పొద్దున్నే కింద దిగుతున్నారు అండి.
എന്തെങ്കിലും ഉണ്ടോ എന്നറിയാം. അതായത് നമ്മുടെ ബ്ലേഡോ കത്തിയോ മറ്റേ എന്തെങ്കിലും തോക്കോ അങ്ങനത്തെ എന്തെങ്കിലും അറിയാൻ വേണ്ടിയാണ്.
నీలిమలకి దారి స్వామి అయ్యప్పన్ రోడ్ అండి. ఇక్కడ నుంచి యాక్చువల్గా సన్నిధానంకి దారి కౌంట్ అనమాట. అక్కడ చూడొచ్చు మీరు బోర్డు 3.1 కిలోమీటర్ అని చెప్పేసి. స్వామి శరణం అయ్యప్ప. మనం పంబాలోంచి ఇరుముడి కట్టుకొని వినాయకుడి గుడి దగ్గర నుంచి ఈ స్టెప్స్ స్టార్టింగ్ పాయింట్ రావడానికి ఒక 30 నిమిషాలు పట్టిందండి. సో 8:30 ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అవుతున్నాం అనమాట. పొద్దున్నే చాలామంది భక్తులు నైట్ అక్కడ స్టే చేసిన వాళ్ళంతా కూడా రిటర్న్ అవుతూ ఉన్నారు. మామూలు ఎవరు రేట్ డోలీ రేట్లు అయితే కొంచెం ఎక్కువ చెప్తా ఉన్నాడండి ఈసారి. నా వెయిట్ అంటే 70 కిలోస్ ఉంటే కనుక 6,500 అంట. అదే 50 నుంచి 60 కిలోల మధ్యలో ఉంటే 5,000 అని చెప్తా ఉన్నాడు. సో కొంచెం ఎక్కువనే చెప్పుకోవచ్చు, కానీ బేరం ఆడితే కనుక తగ్గిస్తారు ఖచ్చితంగా. నీలిమల టాప్కి వచ్చామండి. టైం అయితే కనుక 8:54 అయింది ఇప్పుడు. అప్రాక్సిమేట్గా మనకి 20 నిమిషాలు పట్టింది నీలిమల బాటమ్ నుంచి టాప్కి రావడానికి. స్వామి శరణం కోవిడ్ తర్వాత అయితే కనుక ఫస్ట్ టైము, కోవిడ్ తర్వాత 3-4 సార్లు వచ్చాను నేను. ఫస్ట్ టైం అనుకుంటా రష్ అనేది చాలా తక్కువగా ఉండటం. సో సెప్టెంబర్ మంత్ కానీ అంతకంటే ముందు వస్తే కనుక మండల పూజలకి రష్ అయితే కొంచెం తక్కువగానే ఉంది. కానీ అక్టోబర్ దగ్గర నుంచి అయితే కనుక అక్టోబర్ మండల పూజ కూడా రష్ ఎక్కువగా ఉంది. నవంబర్ నుంచి మామూలుగా సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అప్పుడు కూడా స్వాములు బాగా ఎక్కువ ఉన్నారనమాట. నీలిమల టాప్ మీద అయితే కనుక ఇలా దారి అయితే ఫ్లాట్గా ఉందండి. బాటమ్ నుంచి టాప్కి అయితే కనుక స్టెప్స్ ఉన్నాయి, కానీ అంత స్టీప్ అని చెప్పలేము అనమాట. కొంచెం గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతూ ఉంది హైట్. సో పంబా నుండి సన్నిధానం వరకు సాగే ఈ sabarimala yatra అండి. మొత్తం 5 ముఖ్య ఘట్టాలు ఉంటాయి అన్నమాట. ఒకటి Neelimala bottom, Neelimala top, Appachimedu bottom, Appachimedu top, Sabaripeetham ఉంటుంది మధ్యలో, ఆ తర్వాత సన్నిధానం అన్నమాట.
సెప్టెంబర్ మాసంలో జరిగే మండల పూజ 16 నుంచి 21 వరకు అండి. సో ఈరోజు 20 అనమాట. రేపు మాత్రమే దేవాలయం ఓపెన్లో ఉంటుంది. అండ్ రేపు సాయంత్రం అయితే దేవాలయం క్లోజ్ చేస్తారు. మళ్ళీ అక్టోబర్ మాసంలో మండల పూజకి తెరుస్తారనమాట. అక్టోబర్ నెల మండల పూజకి అయితే ఇంకా Virtual queue open చేయలేదు స్వామి. మీరు కొంచెం website చెక్ చేసుకుంటా ఓపెన్ చేసిన తర్వాత బుక్ చేసుకోవచ్చు, ఇన్ కేస్ మీరు అక్టోబర్లో కనుక రాదలుచుకుంటే. నవంబర్లో సీజన్కి ఎప్పుడు తెరుస్తారు పెద్ద పదం వాళ్ళన్నీ కూడా నేను ఒక సపరేట్ వీడియోలో చేసి అందులో చెప్తాను అనమాట మొత్తం. స్వామి శరణం. యాక్చువల్గా వర్షం అయితే కనుక ఈ వారం మొత్తం చూపిస్తూ ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఈరోజు కూడా రెయిన్ ఫోర్కాస్ట్ ఉంది, అందుకే రెయిన్ జాకెట్లు అవన్నీ తీసుకుని వచ్చాను. బట్ లక్కీగా చాలా బ్రైట్గా ఉంది. మేబీ సాయంత్రం వరకు వర్షం పడకపోవచ్చేమో. స్వామి శరణం అయ్యప్ప. మనం శబరిపీఠంకి వచ్చామండి. శబరిపీఠంలో ఏంటంటే ఇక్కడ
sabarimala కి మొదటిసారి వస్తున్న స్వామిని కన్యస్వామి అని, రెండోసారి వచ్చే స్వామిని కత్తి స్వామి అని, మూడోసారి అయితే గంట స్వామి అని, నాలుగోసారి అయితే గదస్వామి అని, ఇలా 18 సార్లు వచ్చే స్వాములకి 18 పేర్లు ఉన్నాయన్నమాట. అవి నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చదవచ్చు. మీరు వచ్చేదాన్ని బట్టి ఇక్కడ ఈ శరంగుత్తులో అవి పెట్టడం జరుగుతూ ఉంటుంది.
మనం మామూలుగా సీజన్లో వస్తే స్వాములు కనుక ఎక్కువ ఉంటే రైట్ సైడ్ పంపిస్తారండి. ఇక్కడ కాంప్లెక్స్లు ఉంటాయి అన్నమాట, కాంప్లెక్స్లో కూర్చోబెడతారు. కానీ ఇప్పుడు స్వాముల రద్దీ తక్కువ ఉంది కాబట్టి మనం ఇటు వెళ్తాం అనమాట. ఇటైతే కనుక డైరెక్ట్గా దేవస్థానం క్యూ కాంప్లెక్స్లోకి వెళ్ళిపోవచ్చు. The డోలీ చెకింగ్ కౌంటర్ అంట. కింద టోకెన్ రాయించారు లేదని చెక్ చేస్తా ఉన్నారు డోలీ వాళ్ళకి. ఇక్కడ క్యూలో బుక్ చేసేటప్పుడు పంబా టు మరక్కూటం రోడ్ అని ఉంటుంది చూసారా? సో అదే అనమాట ఈ బోర్డు మరక్కూటం అని చెప్పేసి. ఈ పంబా నుండి సన్నిధానానికి వచ్చే చిన్న పాదాన్ని మరకూటం అంటారు.
సో ఈ ఫారెస్ట్లో అయితే ప్లాస్టిక్ అలౌడ్ లేదండి, ఇంక్లూడింగ్ వాటర్ బాటిల్స్ కూడా అనమాట. సో పంబా దగ్గర నుంచి పై వరకు కూడా వాటర్ బాటిల్స్, బిస్లరీ బాటిల్స్ లాంటివి ఏంటి అందుబాటులో ఉండవు. సో వాటర్ కొన్ని చోట్ల కౌంటర్స్ అయితే ఉన్నాయి. దాంతోపాటు మెడికేటెడ్ డ్రింకింగ్ వాటర్ కూడా దేవస్థానం బోర్డు వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. సో మన వాటర్ బాటిల్ తెచ్చుకోవటం మంచిది, లేదంటే కనుక కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈ షాప్స్లో అయితే కనుక పుచ్చకాయలు అండ్ జ్యూస్లు కూడా అమ్ముతూ ఉన్నారు. దాంతోపాటు లైమ్ సోడా కూడా అమ్ముతూ ఉన్నారు. సో అవి తాగొచ్చు. కానీ వాటర్ కావాలంటే కనుక అక్కడక్కడ ట్యాప్లు కూడా ఉన్నాయి. మనం బాటిల్ ఒకటి క్యారీ చేస్తే కనుక ఫిల్ చేసుకోవచ్చు. టైం అయితే 9:44 అయిందండి. సన్నిధానం ఇంకా 700 మీటర్లు మాత్రమే బోర్డు చూడొచ్చు. అండ్ దారి అయితే కనుక ఇలా ఫ్లాట్గా ఉంది. ఇంకా శబరిపీఠం దగ్గర నుంచి మొత్తం ఇలా ఫ్లాటే ఉంటుంది. కానీ కింద అయితే కనుక కొంచెం కంక్రీట్ రాళ్ళు ఉంటాయి, చూసుకొని జాగ్రత్త నడవాలి. టైం అయితే 10 అయింది, ఆల్మోస్ట్ పైకి వచ్చేసాం అనమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే కనుక దర్శనం కాంప్లెక్స్లోకి వెళ్ళిపోతాం. ఇలా నేరుగా వెళ్ళిపోతే క్యూ కాంప్లెక్స్లోకి వెళ్ళిపోతాం అనమాట. చూడొచ్చు వెనకాల క్లైమేట్ అంతా కూడా సూపర్గా ఉంది. భక్తులు అయితే కనుక చాలా తక్కువ ఉన్నారు. మేబీ ఇంకొక హాఫ్ అన్ అవర్ లోపల మనకు దర్శనం కూడా అయిపోవచ్చు. ఫస్ట్ టైం అనుకుంటా కోవిడ్ తర్వాత ఇంత క్విక్గా దర్శనం చేసుకోవడానికి అవకాశం దొరికినందుకు స్వామి శరణం అయ్యప్ప నిజంగా. సో బోర్డు చూడొచ్చు, ఇక్కడ sabarimala 0 కిలోమీటర్స్ అని చెప్పేసి ఉంది. క్యూ కాంప్లెక్స్లోకి అయితే వచ్చేసాము. చూడొచ్చండి, ఇదే మెడికేటెడ్ వాటర్ అనమాట. చూడొచ్చు, ఫస్ట్ టైం స్వామి శరణం క్యూ ఇంత ఫ్రీగా చూడటం ఇప్పుడే అనమాట. నేను ఫస్ట్ టైం అనమాట క్యూలో అసలు ఎవరూ లేకుండా డైరెక్ట్గా చూడటం నిజంగా భాగ్యం అని చెప్పుకోవచ్చు. స్వామి శరణం అయ్యప్ప. చూసారు కదండి, అంతా ఖాళీగా ఉంది. డైరెక్ట్గా ఇంకా దర్శనానికి అనమాట. అంతా అయ్యప్ప స్వామి మహిమని చెప్పుకోవచ్చు.
హర హర మహాదేవ శంభో శంకర. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. హర హర మహాదేవ శంభో శంకర. 2025 సెప్టెంబర్ 20న చూశాను. స్వామి శరణమయ్యప్ప. ఆహా, జన్మధన్యం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
18 మెట్లు ఎక్కి స్వామివారి ప్రధాన ద్వారం గుండా అలా ముందు ఒక నిమిషం పాటు నన్ను నిలబడినిచ్చారండి. చాలా అంటే చాలా అద్భుతమైన దర్శనం దొరికింది నాకు.
అదే సివిల్ దర్శనం అయితే ఇలా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అండి. ఇది క్యూ అనమాట. దేవాలయం ముందు నుంచి కూడా డైరెక్ట్గానే పంపిస్తానే ఉన్నారు, ఎందుకంటే భక్తులు ఎవరు లేరు కాబట్టి. ఇప్పుడు స్వామి శరణం టైం అయితే 10:30 అయింది. అంతా చాలా బాగా జరిగింది, త్వరగానే దర్శనం అయిపోయింది. వావ్, అద్భుతం అంటే అద్భుతంగా జరిగిందని చెప్పుకోవచ్చు. సో యాక్చువల్గా అయితే నా రిటర్న్ నేను రేపటికి ప్లాన్ చేశాను, కాకపోతే ఇప్పుడు దర్శనం అయిపోయింది కాబట్టి ఇప్పుడే వెళ్ళిపోతున్నాను అనమాట. కిందకి వెళ్ళిపోయేసేసి కోటయ్య నుంచి ట్రైన్ క్యాచ్ చేస్తాను. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వన్ డేలో వస్తే మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలని నేను ఒక సపరేట్ వీడియోనే ఒకటి చేస్తానండి.
తక్కువ వాడు తీసుకుని తినేయడానికి ఎలా ఉంటుంది?
ప్రసాదం కౌంటర్లు అయితే ఖాళీగానే ఉన్నాయండి. లేదండి. స్వామి శరణం. 11 o'clock పైన బయలుదేరాము. టైం అయితే ఇప్పుడు 12:30 అయింది. కిందకు వచ్చేసాం అనమాట వినాయకుడి స్వామి గుడి దగ్గరికి. మన ఈ 2025 యాత్ర అయితే కనుక సూపర్గా సాగింది. హోప్ మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్ని ఇచ్చాను అనుకుంటూ ఉన్నాను. ఇన్ కేస్ ఏమైనా ఫర్దర్ డీటెయిల్స్ ఎంక్వైరీస్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంకోసారి మిమ్మల్ని sabarimala పెద్ద పాద యాత్రలో డిసెంబర్లో కలుసుకుంటాను. అప్పటి వరకు స్వామియే శరణమయ్యప్ప.